జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎక్కడ ముఖ్యంగా ఈ ఎన్నికల సభల్లో మాట్లాడినప్పటికీ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ మాట్లాడుతున్నారు, ఇదే సాక్ష్యం అంటున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరగా చూశారు కాబట్టి అడుగుతున్నాను అమర్ గారు, నిజంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలను కులాలుగా విడగొట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిదా, లేకపోతే ఇందులో మిస్కాన్సెప్షన్ ఉందా?
ఇప్పుడు ఫస్ట్ మీరు ఫేర్గా చెప్పాలన్నారు. ఇప్పుడు నేను మాట్లాడిందంతా కూడా ఫేర్గా మాట్లాడింది అక్కడున్న గ్రౌండ్ రియాలిటీని బట్టి.
సార్?
రెండవది నేను మీకు చెప్పదలుచుకున్నది, మీరు చెప్పిన రెండిట్లో అది మీరు చెప్పింది కాదు, వాళ్ళు అంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆయనతో పాటు ఉన్న కూటమిలో ఉన్న భాగస్వాములు వాళ్ళు అంటున్నారు ఏమిటి అంటే, ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని జగన్ చెప్తున్నాడు, ఇది కులాన్ని రే రెచ్చగొట్టడమే. లేదా ఇంకోటి ఏం చెప్పినారు మీరు రెండవది, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అంటున్నాడు, ఇది కూడా కులాన్ని రెచ్చగొట్టడం అంటున్నారు.
నా ఎస్సీలు, నా ఎస్టీలు.
అసలు ఏమాత్రం కనీసమైన జ్ఞానం ఉన్న వాళ్ళైనా, ఏమాత్రం అసలు అవగాహన ఉన్న వాళ్ళైనా ఇందులో కులం ప్రస్తావన ఎక్కడొచ్చింది? పేదలు అనేది కులం కాదు, పేదల్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, పెత్తందారులలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనేవి వర్గాలు తప్ప కులాలు ఎట్లా అవుతాయి? ఇది ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కులాన్ని రెచ్చగొట్టినాడు? ఆయన చెప్తుంది ఏంటంటే, పేదలందరూ ఒకవైపు ఉన్నారయ్యా, వీళ్ళ బాగు కోరుతున్న వాడిని నేను, వీళ్ళంతా కూడా పేదలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్, ఈ ఆయనతో పాటు అంటగాగుతున్న భారతీయ జనతా పార్టీ, వాళ్ళకు పేదలు బాగుపడడం ఇష్టం లేదు. కాబట్టి నేను ఐదేళ్ల కాలంలో గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి, వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, ఇతరులకు ఎవరైతే నిస్సహాయులుగా ఉన్నారో వాళ్ళందరినీ నేను ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి, వాళ్ళ జీవితాలు స సజావుగా నడవడానికి, వాళ్ళ అనారోగ్యం పాలైతే వాళ్ళకి సరైన వైద్య సహాయం అందడానికి, పేద వర్గాల పిల్లలకు కాన్వెంట్లు, కార్పొరేట్ విద్యా సంస్థలతో సమానంగా ఇంగ్లీష్ మీడియం చదువులు ఇవ్వడానికి నేను చేస్తున్న ప్రయత్నం ఇది. వీళ్ళంతా కూడా ఆయా వర్గాలకు వ్యతిరేకం కాబట్టి నన్ను వ్యతిరేకిస్తున్నారని చెప్తున్నాడు ఆయన. ఇక్కడ కులం ప్రస్తావన ఎక్కడొచ్చింది? కులం ప్రస్తావన ఎక్కడుంది? ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నది అది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కులాల పేరు తీసి తిట్టినాడు, ఆయన అధికారంలో ఇప్పుడు ఉన్నప్పుడు కులాల పేరు తీసి మాట్లాడినాడు. ఆయన ఎవరైనా ఎస్సీలో పుట్టాలనుకుంటారా అన్నాడు. కులం అది కుల అవగాహన, అది ఆయనకున్న కుల జాడ్యం అది. తోకలు కత్తిరిస్తా అన్నాడు.
ఉమ్.
వేరొక వర్గాన్ని పట్టుకొని ఆ వర్గ పేరు చెప్పడం బాగుండదు మనం, ఇట్లాంటి మాటలు చాలా మాట్లాడినాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం లేదు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటున్నాడు ఆయన.
ఉమ్.
నా మహిళలు అంటున్నాడు, నా అక్క చెల్లెళ్ళు అంటున్నాడు. అక్క చెల్లెళ్ళు అనే దాంట్లో కులం ఎక్కడున్నది?
ఉమ్.